Hi real estate friends, realestate మిత్రులకు మళ్ళీ మంచి రోజులు వచ్చాయి. గత కొంతకాలంగా మార్కెట్ మందగమనంలో ఉందని చాలా మంది రియల్ ఎస్టేట్ మిత్రులు నిరుత్సాహంతో ఉన్నారు కదా. నేను గతంలోనే చెప్పాను, రియల్ ఎస్టేట్ డిసెంబర్ జనవరి నెలలో ఉరుకులు పెడుతుందని చెప్పి. చూశారు కదా, మనకు డిసెంబర్లో ఊపందుకున్న రియల్ ఎస్టేట్ జనవరిలో రెట్టింపు ఉత్సాహంతో పరుగులు పెడుతున్నది. ఇక ఫిబ్రవరి నెల వచ్చేసరికి రియల్ బూమ్ అనేది మనకు విపరీతంగా పెరిగిపోయే అవకాశం ఉన్నది. రియల్ ఎస్టేట్ చేసే మిత్రులు, నేను గతంలో చెప్పాను, మార్కెట్లో వినబడండి, కనబడండి, నిలబడండి. ఇప్పుడు మార్కెట్లో కనబడతానే మనల్ని కస్టమర్స్ అనేవారు, పబ్లిక్ కూడా మనల్ని గుర్తు పెట్టుకుంటారు. ఎవరైనా ప్లాట్ కొనాలి అంటే మన దగ్గరికి వచ్చి కొంటారు అని ఇంతకుముందే చెప్పాను. కానీ రియల్ ఎస్టేట్లో ఉద్దండులు సైతం ఇప్పుడు మార్కెట్ లేదని సైలెంట్గా అయిపోయారు. కానీ మిత్రమా, మళ్ళీ రియల్ ఎస్టేట్ ఊపందుకున్నది. ఇప్పటికైనా ఆలస్యం ఏం లేదు. ప్రతి ఒక్కరూ రియల్ ఎస్టేట్ చేసే మిత్రులు మార్కెట్లో వినబడి కనబడండి. రానున్న రోజులిక మనవే, రియల్ బూమ్ ఊపందుకునే అవకాశం ఉన్నది. హైదరాబాద్ నార్త్ జోన్ విపరీతంగా రియల్ బూమ్ పెరుగుతున్నది. మెట్రో వచ్చేసింది, RRR వస్తున్నది, NH 44 national highway విస్తరిస్తున్నారు, ఇండస్ట్రియల్ కారిడార్స్ వస్తున్నాయి, IT hub వచ్చింది, IT corridor వచ్చింది, జీనోమ్ వ్యాలీలో ఫార్మా ఇండస్ట్రీ పెరుగుతూ ఉన్నది. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే హైదరాబాద్ తో పోటీ పడి చేగుంట ప్రాంతం విపరీతంగా డెవలప్మెంట్ అవుతున్నది. ORR to RRR Hyderabad north zone లో పెద్ద సంఖ్యలో ఇండస్ట్రియల్ కారిడార్స్ రాబోతున్నాయి. లక్షల ఎంప్లాయ్మెంట్ జోన్ వస్తున్నది. మన రియల్ ఎస్టేట్ మిత్రులందరూ ఇప్పుడు హైదరాబాద్ నార్త్ జోన్ పై దృష్టి పెట్టండి. ప్రతి కస్టమర్ హైదరాబాద్ నార్త్ జోన్ నే కలవరిస్తున్నారు. మనం ఇప్పుడు మార్కెట్లో ఉంటే మనకు, మన కస్టమర్లకు చిన్న బడ్జెట్తో మంచి విలువైన భూమిని ఇప్పించవచ్చు. వాళ్లకు రానున్న కొద్ది రోజుల్లోనే రేట్లు కూడా డబల్ త్రిబల్ పెరిగే అవకాశం ఉంటుంది. ఆ కస్టమర్స్ కూడా మిమ్మల్ని ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటారు. వారి నుంచి కూడా రానున్న రోజుల్లో రెఫరెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో మనం ఇప్పుడు నిలబడితేనే మనము రానున్న రోజుల్లో కూడా గుర్తింపు అనేది వస్తున్నది. అందరూ రియల్ ఎస్టేట్లో మరీ మరీ చెప్పేది ఏంటంటే ఇదే సరైన సమయం. ప్రతి ఒక్కరు మార్కెట్లో ఉండండి, రియల్ ఎస్టేట్లో సక్సెస్గా నిలవండి. All the best.